అందరికీ నమస్కారం. చొల్లంగి అమావాస్య, మౌని అమావాస్య విశేషాలు, అసలు దీన్ని ఎందుకు జరుపుకోవాలి, వీరరాఘవ స్వామి క్షేత్రం ఎక్కడ ఉంది, ఆయన్ని మనం ఎందుకు ఆరాధించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకి విష్ణు సహస్రనామాల్లో ఒక నామం ఉంది, త్రిసామ సామ గస్సామేతి అనేది. ఈ నామాన్ని నిరూపించడం కోసం విష్ణు భగవానులు ఈ రోజున మనకి అద్భుతమైన శక్తినిచ్చారు. రోగహరణ శక్తి ఈ రోజున దాగి ఉంది. ఆలయాల రహస్యాలు, హిందూ ధర్మం గురించి, దేశంలోని భారత సంస్కృతి గురించి ఈ వీడియోలు ఈ ఛానల్ను మీకు అందిస్తున్నాము. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఇక వ్రత కథలోనికి వెళ్దాం.
వైద్య వీరరాఘవ స్వామి ఫోటోను ముందుగా మందిరంలో పెట్టుకోవాలి. ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. ఈ దీపానికి ముందుగా ముఖ్యంగా బియ్యపిండి, పంచదార పొడి, యాలకుల పొడి వేసి పళ్ళెంలో పోసి వాటన్నిటినీ కలిపి కుంట చేసి మధ్యలో ఆవు నెయ్యి దీపం పెట్టాలి. ఇది ప్రత్యేకత. దీని తర్వాత వెండి కంకణాలను తయారు చేయించి స్వామి వద్ద పెట్టి స్వామికి మనం సంకల్పం చెప్పుకోవాలి. స్వామి, మాకు ఉన్న కుటుంబంలో ఉన్న రోగాలను తగ్గితే తిరువళ్ళూరు వచ్చి మీకు ఈ గడియను హుండీలో వేస్తామని సంకల్పం చెప్పుకొని స్వామివారిని పూజ చేసి విష్ణు సహస్రనామాలు చదువుకుని మీ కుటుంబ సభ్యులు ఒక్కొక్కరు ఒక్కొక్క బెల్లం ముక్కను ప్రవహిస్తున్న నదిలో కానీ, పారే నదిలో కానీ, లేదా చెరువులో కానీ, ఏది మనకు అందుబాటులో లేకపోతే ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని ఆ నీటికి పూజ చేసి దాని చుట్టూ పుష్కరిణిగా భావించి దాని చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ బెల్లం ముక్కలను దానిలో వదలాలి. ఇది ముఖ్యమైన కార్యం. దీనిలో ప్రత్యేకత మరొకటి పుష్కరిణి.
ముందు ప్రసాదాన్ని చూద్దాం.
దీనికి ఒక కథ కూడా ఉంది. దీపారాధన కొండెక్కిన తర్వాత
ఆ బియ్యపిండి, పంచదార పొడి, యాలకుల పొడి ఆ ఆవు నెయ్యితో కలిపి
ఆ ప్రసాదంను ముద్దలుగా చేసి అందరూ కుటుంబ సభ్యులు తినాలి. మరి దీనికి ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఉంది అనేది తెలుసుకుందాం. ఇది చెన్నైకి 40 కిలోమీటర్ల దూరంలో అరక్కోణం వెళ్ళే దారిలో ఉంది. 108 దివ్య దర్శనాల్లో తిరువళ్ళూరు ఒక ముఖ్యమైన స్థలం. అమావాస్య రోజు దేవాలయాలు పరిపూర్ణ శక్తిని సంతరించుకుంటూ ఉంటాయి. అక్కడ ఉత్పావనాశిని అనే ఒక పుష్కరిణి కూడా ఉంది. అందుకే భక్తులు బెల్లాన్ని ఆ రోజున తీసుకెళ్ళి ఆ పుష్కరిణిలో వేసి సంకల్పం చెప్పుకుంటారు. దీనికి పూర్వం ఒక కథ ఉంది. దక్షయజ్ఞం కథలో శివుడు దక్షుణ్ణి వధించిన తర్వాత ఆ పాప పంకిలాన్ని వదిలించుకోవటం కోసం బాధపడుతూ ఉంటాడు. దక్షుడు బ్రహ్మమానసపుత్రుడు కాబట్టి బ్రహ్మహత్యా పాతకం వెంబడిస్తుందని బాధలో ఉంటాడు. వీరభద్రుడు స్వామిలో ఉన్నారు. ఒక అశరీరవాణి పరమేశ్వరుడు వీరభద్రుడు అక్కడ స్నానం చేసి పాపాన్ని వదిలించుకో అని చెప్పి చెప్తుంది. అలాగే మానసిక వ్యాధులు ఉన్నవారు కానీ, శారీరక రోగాలు ఉన్నవారికి, రుగ్మతలు ఉన్నవారు కానీ తక్షణమే అక్కడ నయమవుతాయని భక్తులు విశ్వసిస్తారు. మనం అక్కడికి వెళితే ఇవన్నీ విషయాలు మనకు తెలుస్తాయి. తీర్థానికి తూర్పు వైపున దేవాలయం ఉంటుంది. దీనికి కూడా ఒక కథ ఉంది. పూర్వం
బంధకాశ్రమంలో శాలిహోత్రుడు అనే ఒక ఋషి ఉండేవారు.
అతను పుష్కరిణిలో స్నానం చేసి, ఆహా ఎంత ప్రశాంతంగా ఉంది ఇక్కడ, ఒక సంవత్సరం పాటు ఉంటే ఎంత బాగుంటుందో అని ఉపవాస దీక్ష పట్టి ఆ తర్వాత ఒక సంవత్సరం పాటు తపస్సు చేస్తూ ఉన్నాడు. అక్కడే ఆహారం తీసుకోకుండా ఒక సంవత్సరం ఉండి దీక్షను విరమణ సమయంలో పారాయణ చేసి ఆహారం తెచ్చుకునే సమయానికి ఒక వృద్ధుడు వస్తాడు. ఆకలిగా ఉంది, ఆహారం పెట్టమని వేడుకుంటాడు. ఎవరైనా స్వామికే కదా ఆహారం అని తను తినే ఆహారాన్ని ఆ వృద్ధుడికి ఇచ్చేస్తాడు. ఆ తరువాత మళ్ళీ దీక్ష ఉపవాసం ఉండి దీక్ష పూని ఒక సంవత్సరం పాటు తపస్సు చేస్తాడు. ఆ సంవత్సరం ఆహారం తెచ్చుకొని తినే సమయానికి మళ్ళీ ఇంకో వృద్ధుడు వచ్చి తనకు ఆకలిగా ఉంది, ఆహారం ఇస్తావా అని అడుగుతాడు. సరే అని ఇచ్చేస్తాడు. స్వామి స్వీకరించడం వలన తను తిన్నట్లే కాబట్టి తనకిచ్చేస్తాడు. అప్పుడు స్వామి సంతుష్టుడై, నీకు ఏమి కావాలో కోరుకో నాయనా అని అడుగుతాడు. నాకేమీ అక్కర్లేదు స్వామి, లోక కళ్యాణం కోసం చేశాను అంటాడు. అప్పుడు విష్ణుమూర్తి వీరరాఘవ స్వామిగా వాళ్ళ ఆశ్రమంలోనే ఇలా వెలిశారు. ఆ ప్రాంతాన్ని ధర్మసేన మహారాజు పరిపాలించేవాడు. ఆయనకు వసుమతి అనే కుమార్తె కలదు. ఆమె మహాసౌందర్యవతి. ఒకసారి చెలికత్తెలతో ఉత్పావనాశనానికి వద్దకు వస్తుంది. అప్పుడే మహారాజు కూడా అక్కడకు వస్తాడు. ఆయన కూడా మహాసౌందర్యవంతుడు. ఒకసారి ఆమెను చూడగానే పెళ్లి చేసుకోవాలనే ఆలోచన వస్తుంది. ఆమెతో చెప్తాడు. ఆమె వెంటనే మా తండ్రి గారిని అడగండి అంటుంది.
దీనిని బట్టి మనం పెద్దలను ఎలా గౌరవించాలో నేర్చుకోవచ్చు.
సరే అని వెంటనే రాజుగారి దగ్గరకు వెళ్ళి అడుగుతాడు. వెంటనే రాజుగారు, నీ పేరేమిటి, మీ నాన్నగారి పేరేమిటి, మీ గోత్రనామాలేమిటి, అసలు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అని అడుగుతాడు. అప్పుడు ఆయన, నేను ఈ వివరాలన్నీ ఇప్పుడు చెప్పలేను, కానీ మీ అమ్మాయి అచంచల స్థాయిలో ఉంచుతాను అని అంటాడు. అప్పుడు రాజుగారు సరే అని వివాహం చేస్తాడు. అప్పుడు అతను భార్య చెయ్యి పట్టుకొని గర్భాలయంలోనికి వెళతాడు. విగ్రహం దగ్గరకు వెళ్ళి మాయమైపోతారు ఇద్దరు. అప్పుడు రాజుగారు బాధపడుతూ, ఇప్పటిదాకా నా దగ్గర ఉన్నది శ్రీ మహాలక్ష్మేనా? ఆ మహాలక్ష్మి తల్లిని నేను నా కన్నబిడ్డ అనుకున్నానే, అయ్యో అని బాధపడుతూ ఉంటాడు. నా కూతురిని ఎంత భ్రమపడ్డాను అని అనుకుంటాడు. ఉత్సవ విగ్రహానికి వసుమతి అని పేరు పిలుస్తారు. అమ్మవారు అక్కడ వెలిసింది. ఇక ఆలయంలో స్వామివారి విగ్రహాన్ని చూస్తే ఆ అమ్మవారే ఆ ఆలయంలో కనకవల్లి అనే రూపంలో మనం కనిపిస్తూ ఉంటుంది. అదే ఆ ఆలయం గొప్పతనం. స్వామి విగ్రహాన్ని చూస్తే
కుడి చెయ్యి చాపి ఉంటుంది. దాని కింద శాలిగోత్ర మహర్షుల వారు ఉంటారు.
ఎడమ చెయ్యి పైకి ఎత్తి ఉంటుంది. చిన్ముద్రలో చూపిస్తూ ఉంటుంది. అంటే ఆరోగ్యం నుండి ఆత్మజ్ఞానం వరకు ఏదైనా ఇచ్చే దివ్య స్వరూపుడును అని మనకు అర్థమవుతుంది. అలాగే స్వామి తల క్రింద ఒక వర్తుల పెట్టే ఉంటుంది. ఆయన ఆరోగ్య ప్రదాత కదా, అందుకే అది ఉంటుంది. హారతి ఇచ్చేటప్పుడు దీన్ని వివరంగా చూపిస్తారు. అలాగే ఆ ఆలయంలో రామానుజుల వారు ఇంకా
నంబియార్ గారు,
మిగిలిన ఆళ్వార్లు అందరూ ఉంటారు. విచిత్రంగా తిరుక్కచ్చి నంబి అనే ఆలయం కూడా ఇక్కడే ఉంది. అది మీకు తెలిసే ఉంటుంది. రామానుజుల వారి గురువు ఆయన భార్య భోజనం పెడుతుంటే అవమానిస్తుంది కదా, ఆయన కూడా ఇక్కడ ఆలయం ఉంది. ఎప్పుడైనా తప్పకుండా చూడండి. ఇది మౌని అమావాస్య, చోళంగి అమావాస్య యొక్క ప్రత్యేకత.
పుష్యమాసంలో వచ్చే ఆఖరి అమావాస్యను చొల్లంగి అమావాస్య అంటారు. చొల్లంగి అమావాస్య అంటేనే ఒక పవిత్రమైన పండగ. ఇది ఆంధ్రప్రదేశ్లో అనుసరించే సంప్రదాయాల్లో ముఖ్యమైనది. అమావాస్య రోజున మాత్రమే వస్తుంది. కాకినాడ సమీపంలోనే గోదావరి నది ఒడ్డున ఉన్న చొల్లంగి అనే గ్రామంలో ఈ పవిత్రమైన రోజును జరుపుకుంటారు. ముఖ్యంగా చొల్లంగి గోదావరి నదిలోని 7 పాయలు బంగాళాఖాతంలో కలుస్తాయి. చొల్లంగి అమావాస్య సందర్భంగా తమ పాపాల నుండి విముక్తి పొందాలని కోరుతూ నదిలో పుణ్యస్నానాలు చేసేందుకు వేలాది మంది భక్తులు తరలివస్తుంటారు. ఈ పవిత్రమైన ఆచారం సప్తసాగర యాత్రలో భాగం. ఇది గోదావరి నది యొక్క 7 ముఖాల యాత్ర. ఈ రోజున పూర్వీకులు తమ సజీవ బంధువులను శాంతి, శ్రేయస్సు మరియు ఆరోగ్యంతో ఆశీర్వదిస్తారని నమ్ముతారు. పుణ్యస్నానాలు ఆచరిస్తే కోరిన కోర్కెలు తీరుతాయని భక్తులు విశ్వసిస్తారు. తత్ఫలితంగా చొల్లంగి అమావాస్య ఒక ముఖ్యమైన సంఘటనగా మారింది. ఇది జ్ఞానానికి, ఆశీర్వాదాలను కోరుకునే ముఖ్యమైన పండగ.
అదేవిధంగా దీనికి మౌని అమావాస్య అని కూడా పేరు. తెలుగు పంచాంగం ప్రకారం మౌని అంటే మౌనము అని అర్థం. పవిత్రంగా భావిస్తాం మనం మౌనాన్ని. ఈ మౌని అనే సంస్కృతం నుంచి వచ్చిన పదమే
మౌనం.
అందుకే మౌన్ నుంచి మౌని అనే పదం పుట్టుకొచ్చింది. మౌని అంటే సంపూర్ణ నిశ్శబ్దం అని అర్థం. పురాణాల ప్రకారం అమావాస్య రోజున గంగమ్మ తల్లి ఆకాశం నుంచి అమృతంగా మారి కిందికి వస్తుందని చాలామంది విశ్వాసం. అంతేకాదు, ఈ రోజున గంగానదిలో స్నానం చేయటం లేదా ప్రవహించే నీటిలో స్నానం చేయాలి. ఈసారి మహాకుంభమేళా వంటి అత్యంత గొప్ప కాలంలో మౌని అమావాస్య వచ్చింది. ఈ కాలంలో రాజస్నానం చేయటం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఈ పర్వదినాన పూర్వీకులను స్మరించుకుంటూ పిండ ప్రదానాలు, పూజలు చేయటం ద్వారా మోక్షాన్ని పొంది వైకుంఠానికి వెళ్తారని మన విశ్వాసం. అందుకే ఈ మౌని అమావాస్య చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది జనవరి 29న మౌని అమావాస్య వచ్చింది. ఈ సందర్భంగా పర్వదినాన మౌనం, ఉపవాసం, దీక్ష ఆచరించేందుకు గల కారణాలని దీనిలో ముఖ్యంగా చెప్పబడ్డాయి. తమిళంలో అయితే దీన్ని తై అమావాస్య అని అంటారు. వైద్య వీరరాఘవ స్వామి చాలా శక్తివంతమైన అమావాస్య. విష్ణు సహస్రనామంలో ప్రధానమైన దాన్ని దీనిలో పొందుపరచడం జరిగింది. దీనిలో ముఖ్యంగా ప్రసాదము ప్రాముఖ్యత సంతరించుకుంటుంది.
ఈ చొల్లంగి అమావాస్య రోజున వైద్య వీరరాఘవ స్వామిని మనసారా పూజించి మనలో ఉన్న అన్ని రోగాలను పూర్తిగా నయం చేసుకుని స్వామివారి యొక్క ఆశీస్సులు అందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. ఇప్పటి వరకు మన ఛానల్ని 67% ఆడియన్స్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోవటం వలన నేను మరో మంచి వీడియో చేయాలని ఆలోచన వస్తుంది, నాకు ప్రోత్సాహం ఇచ్చిన వారు అవుతారు. కాబట్టి మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, మీ తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. మీ అభిప్రాయం ఏమిటో ఈ వీడియోలో కమెంట్ చేయండి. Thanks for watching our channel.